జయప్రకాష్ నగర్ కాలనీ కుంట్లూరు సంక్షేమ సంఘం అధ్యక్ష పదవి కోసం నేడు ఆదివారం జరగనున్న ఎన్నికల్లో పోటీ చేస్తున్న షేక్ చిన్న జాంగిర్ శనివారం మీడియాతో మాట్లాడారు. గతంలో కాలనీలో జరిగిన అభివృద్ధికి తాను భాగస్వామి అయినట్టు తెలిపారు. ఎన్నికల్లో గెలిచినట్లయితే తన మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రతి అంశాన్ని అమలు చేస్తానని స్పష్టం చేశారు. మద్యపాన నిషేధానికి కట్టుబడి గంజాయి తదితర మత్తు పదార్థాలపై కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పారు. కాలనీలో అంగన్వాడీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడంపై దృష్టి సారిస్తానన్నారు. విద్యుత్ స్తంభాలు, వీధి దీపాల సమస్యలు, రోడ్ల ఇరువైపులా రోడ్డు నెంబర్ బోర్డులు, ప్లాట్ నెంబర్ల ఏర్పాటు వంటి అంశాలపై కృషి చేస్తానని తెలిపారు. కాలనీకి ఒక అందమైన ప్రవేశ ద్వారం నిర్మిస్తానని, ప్రధానంగా మంచినీటి సమస్యను పరిష్కరించి ప్రతి ఇంటికి నీరు అందేలా చూస్తానని హామీ ఇచ్చారు. సీసీ కెమెరాలు ఏర్పాటు, ఇంటి నంబర్లు లేని ఇళ్లకు నంబర్లు కల్పించడం, సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థలో మెరుగుదల కోసం కృషి చేస్తానన్నారు. జయప్రకాష్ నగర్ కాలనీ వాసులంతా బాక్సు నెంబర్ మూడులో ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు.
జయప్రకాష్ నగర్ కాలనీ వాసులకు నా యొక్క ధన్యవాదాలు. రేపు ఆదివారం జరగబోయే అధ్యక్ష ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నా. నా బాక్స్ నెంబర్ మూడు. నా పేరు షేక్ చిన్నజాంగీరు. నేను కాలనీలో గత పదిహేను సంవత్సరాలు, దగ్గర పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఇక్కడనే నేను నివాసం ఏర్పాటు ఇక్కడనే ఉంటున్నా. కాలనీలో ఏ సమస్యలు ఉన్నా కానీ నాకు అన్నీ తెలుసు. కాబట్టి కాలనీ ఇంతకుముందు మేము అభివృద్ధి చేసాము, ఇప్పుడు కూడా అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పి నేను ఈరోజు ఈ అధ్యక్ష పోటీలో నిలవడం జరిగింది. ఇంతకుముందు రెండు వేల పన్నెండు అప్పుడు మున్సిపల్ చైర్మన్ ఇదమల్ల ధనలక్ష్మి బలరాం ఉన్నప్పుడు ఆయన సహాయ సహకారాలతో ఇక్కడ మేము రోడ్లు కానీ, కరెంటు స్తంభాలు కానీ, అదేవిధంగా మంచినీటి పైప్ లైన్లు కానీ, తర్వాత డ్రైనేజ్ పైప్ లైన్లు కానీ అప్పుడు వేయించినాము. అప్పుడు కాలనీ ఇక్కడ మేము వచ్చినప్పుడు ఇక్కడ అంతా మట్టి రోడ్లు ఉండే, ఆ మట్టి రోడ్లు కూడా మేము తీసేసి మేము ఇక్కడ సీసీ రోడ్లు ఏర్పాటు చేసినాము. సీసీ రోడ్లు ఒకటే కాకుండా సీసీ రోడ్లతో పాటు తర్వాత ఇక గల్లీ గల్లీలలో కూడా డ్రైనేజ్ లైన్లు ఏర్పాటు చేసినాము. ఇంటి నెంబర్లు కూడా వాళ్ళ పేర్ల మీద వచ్చే విధంగా ఇంటి ఇంటి నెంబర్లు కూడా ఇప్పించినాము. ఇప్పుడు నిన్న మొన్న కూడా ఈ ఒక రెండు సంవత్సరాల బ్యాక్ కూడా ఇక్కడ కాలనీలో అందుబాటులో పార్క్ ఉండే, ఆ పార్క్ కూడా మేము అందుబాటులో పార్కు తీసుకొచ్చినాం. పార్క్ మొత్తం వేరే వాళ్ళ కబ్జాలో ఉండే దాన్ని కూడా మేము దాన్ని రక్షించి ఈ రోడ్డు ఈరోజు పార్కు మేము అందుబాటులో తీసుకొచ్చినాం. ఆ పార్కుతో కూడా అందరికీ ఇప్పుడు ఉపయోగపడుతుంది. ఏ చిన్న ఫంక్షన్ చేసుకున్నా కానీ అలా ఇప్పుడు చేసుకుంటారు దాన్ని. అది మన వాకింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేసుకుంటారు. నా మేనిఫెస్టో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాలనీలో మద్యపాన నిషేధం మెయిన్ మెయిన్ ఎజెండా అన్నట్టు. మద్యపాన నిషేధం, కాలనీలో ఎవరు కూడా మందు అమ్మకుండా చేయాలని చెప్పేసి నా ఒక ఉద్దేశం. దాంతోపాటు గంజాయి కూడా అమ్మొద్దు. రెండోటి వీధి దీపాలు, ఎక్కడైతే లైట్లు లేవో స్ట్రీట్ లైట్లు అక్కడ కూడా వీధి దీపాలు వేయించాలి. లైన్లు కూడా వర్షం వస్తే ఏంటంటే కరెంటు పోయే పరిస్థితి ఉంది. ఎక్కడెక్కడైతే లైన్లు ఈ డీలో ఉండి ఆ లైన్లో ఒకదానికి వైర్లు తగిలి మొత్తం ఫీజు కట్ చేసి కరెంట్ లేని పరిస్థితి. దాన్ని కూడా ఎక్కడ కరెంట్ స్తంభాలు అవసరం ఉన్నాయో ఆ కరెంట్ స్తంభాలు కూడా వేపిస్తాం. మూ మూడో విషయం మంచినీటి సమస్య. కొంతమందికి నీళ్ళు వస్తున్నాయి, కొంతమంది నీళ్ళు వస్తలేవు. అందరికీ నీళ్లు అందుబాటులో వచ్చే విధంగా కూడా కృషి చేస్తాము. దాని తర్వాత అంగన్వాడీ కేంద్రం ప్రతి ఒక్కరికి ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఏంటంటే అంగన్వాడీ కేంద్రం ఇక్కడ పెడితే ఎక్కడనో ఇప్పుడు రాజీవ్ గృహకల్ప లేదా కుంట్లూరు పోయే పరిస్థితి ఉండదు. ఏదున్నా కానీ ఇక్కడ అందుబాటులో ఉంటుంది. తర్వాత సీసీ రోడ్లు, కొన్ని గల్లీలలో సీసీ రోడ్లు ఆగిపోయినాయి. ఆ సీసీ రోడ్లు పడాలని కూడా కృషి చేస్తాము. తర్వాత సీసీ కెమెరాలు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రతి గల్లా ఏం జరిగినా కానీ మా సీసీ కెమెరాలు పెట్టినట్టయితే ఎక్కడ ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు కూడా సీసీ కెమెరాలు అవుపడుతుంది. ఎవరైనా ఏమైనా దొంగతనం చేయడం కూడా ఆస్కారం ఉండదు. కాబట్టి సీసీ కెమెరాల ఏర్పాటు కూడా చేస్తున్నాం. ఆర్చ్ ముఖ్యంగా ఏంటంటే ఆర్చ్ కొంచెం మధ్యలో ఆగిపోయింది. ఆ ఆర్చ్ కూడా మొత్తం కంప్లీట్ కంప్లీట్ చేసి కాలనీకి ఒక అందమైన దాన్ని ఒక తీర్చిదిద్దాలని చెప్పేసి నా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. కాలనీలో ఏ చిన్న సమస్య వచ్చినా కానీ మీ అందరికీ నా సమస్యగా దాన్ని తీసుకొని మీ అందరిని కలుపుకొని నేను ముందుకు పోతానని చెప్పేసి హామీస్తున్నాను. కాబట్టి మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నా, రేపు జరగబోయే అధ్యక్ష ఎన్నికలలో బాక్స్ నెంబర్ మూడు, నా పేరు చిన్న జాంగీరు, అత్యధిక ఓట్లు వేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను.